ఈరోజే ఆశ్వయుజ ఆదివారం, పైగా షష్ఠీ తిథితో కలిసి వచ్చింది. మరి ఎంతో విశేషమైన ఈరోజు ఈ కథను వింటే చాలు, జన్మల దోషాలు పాపాలు తొలగిపోతాయి. కోటి జన్మల మహాపుణ్యం మీకు కలుగుతుంది. ప్రాచీన కాలం నాటి మాట. ఆ కాలాన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు ఇద్దరు కుమార్తెలు, ఏడుగురు కుమారులు, మొత్తం తొమ్మండుగురు సంతానం. వారందరిలో చిన్నది శృంగారవతి. తండ్రి అందరికీ వివాహం చేసి ఆమెకు కూడా తగిన వరుణ్ణి వెతికి వివాహం చేశాడు. మంచి ముహూర్తాన ఆమెను కాపురానికి పంపాడు. శృంగారవతి భర్తతో చక్కగా కాపురం చేసుకుంటుంది. కాలం ఇలా గడుస్తూ ఉంది. ఒకనాడు ఆమె తండ్రి కుమార్తెను చూడవచ్చాడు. తన ఇంటికి వచ్చిన తండ్రిని ఆదరించి గౌరవించి కుశల ప్రశ్నలు అడిగి యోగక్షేమాలు తెలుసుకుని భోజనాలు అయ్యాక ఆ చిన్నది ఇలా పలికింది. నానా, నా వివాహమై చాలా కాలం గడిచింది. అయినా కడుపు పండలేదు. కారణమేమిటో తెలియదు. నాకు సంతాన భాగ్యం లేదా? పిల్లలు పుట్టరా? సంతానం లేని స్త్రీ జన్మ వృధా అంటారు, వ్యర్థము అంటారు. గొడ్రాలిగా జీవించాలేమో నేను అని విచారించి దుఃఖిస్తూ తన బాధను తండ్రికి వివరించి చెప్పింది. కుమార్తె గోడు విన్నాడు తండ్రి. చాలా బాధపడ్డాడు. ఆ తండ్రి వెంటనే సూర్యనారాయణమూర్తిని ప్రార్థించాడు. దీంతో ప్రసన్నుడైన ఆ సూర్య భగవానుడు ప్రత్యక్షం కాగా అతనికి నమస్కారం చేసి వినయంగా తన కుమార్తె విషయం వివరంగా చెప్పాడు. విన్న బాలభాస్కరుడు ఇలా పలికాడు. ఓ భక్తా, విచారించకు, ఉపాయం చెప్తాను, అలాగే చెయ్యి. తప్పకుండా నీ కూతురి కడుపు పండి సంతానం కలుగుతుంది. నీవు నేను చెప్పినట్లు సోమి దేవమ్మ దగ్గరకు వెళ్ళు. ఆమె మూడు వందల అరవై నోములు నోచిన పుణ్యాత్మురాలు. నీ కుమార్తె యొక్క విషయమంతా ఆమెకు చెప్పి ఉపాయాన్ని అడుగు. తప్పకుండా ఆమె నీకు ఉపాయం చెప్తుంది. అలా చెయ్యి అని చెప్పి సూర్యభగవానుడు అంతర్ధానమయ్యాడు. దీంతో బ్రాహ్మణుడు సంతోషించి పరమానంద భరితుడై ఆదిత్యుడు చెప్పిన విధంగా తాను తిన్నగా సోమిదేవమ్మ వద్దకు వెళ్లి తన కుమార్తె విషయం చెప్పి కడుపు పండే మార్గం చెప్పమని కోరాడు. అంతా విన్నది సోమిదేవమ్మ. ఆమె కడు పుణ్యాత్మురాలు, ధన్యాత్మురాలు, ఉపకారి, మంచి చేసే స్వభావం కలది. అందుచేత ఆమె చేసిన పుణ్యఫలం నుంచి పూర్ణఫలం దారపోసింది. వ్రత విధానాన్ని వివరంగా చెప్పింది. దీంతో బ్రాహ్మణుడు సంతోషించి ఇంటికి వెళ్లి తన కుమార్తెను పిలిచి విషయమంతా వివరించి చెప్పి, అమ్మా, నీవు అన్నం ముట్టని ఆదివార వ్రతాన్ని ఆచరించు. దాంతో నీ కడుపు పండి సంతానం కలుగుతుంది అని కూతురికి తెలియచేశాడు.
అంతా తండ్రి చెప్పిన ప్రకారం నోము నోచింది కూతురు. వ్రతఫలంగా ఆమె కడుపు పండింది, సంతానం కలిగినది, అభీష్టం నెరవేరినది. ఇదే అన్నం ముట్టని ఆదివారం నోము కదా. ఎంతో విశేషమైన ఈ కథను ఈ ఆదివారం రోజు విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా ఆ సూర్యనారాయణమూర్తి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. ఇక ఆపదలేని ఆదివారపు నోము కథను ఇప్పుడు విందాం. పూర్వకాలం నాటి మాట. ఆ కాలాన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను బాగా ధనికుడు. సిరి సంపదలకు అతనుకు ఎటువంటి లోటు లేదు. సంతానానికి కూడా లోటు లేదు. చాలా మంచివాడు. స్వ పర భేదం లేకుండా అందరినీ ఆదుకునేవాడు. ఎవరికి ఏ ఆపద వచ్చినా ఆదుకునేవాడు. అందరికీ అందుబాటులో ఉండేవాడు. మంచి మనిషిని, మర్యాద గల బ్రాహ్మణుడని ప్రసిద్ధికెక్కాడు. మితిమీరిన దానాలు చేసేవాడు. ఎవరు ఏమైనా అడిగితే అది ఇచ్చేవాడు. లేదన్నదే లేదు ఆయన నోట. ఇలా కాలం గడుస్తుంది. కొంతకాలానికి అతడు నిరుపేదవాడయ్యాడు. సంపదలు హరించుకుపోయాయి. బాధలు ప్రారంభమయ్యాయి. సాయం అందిన వారే ముఖం చాటేశారు. ఎవరూ కూడా ఆ బ్రాహ్మణుణ్ణి ఆదుకోలేదు. అంతేకాదు, కీడు తలపెట్టారు కూడా. ఇబ్బందుల పాలు చేశారు. మంచికి మన్నన ఉండదు, మర్యాద ఉండదు. మంచివారికి వంచన తప్పదు. మోసం జరుగుతుంది, కుట్రలు జరుగుతాయి. అయినా ఎన్ని బాధలైనా సహించగలరు మంచివారు. కానీ మంచివారు మంచిగానే ఉండిపోతారు. పాపం ఒకనాడు ఆ బ్రాహ్మణుడు అష్ట ఐశ్వర్యాలతో తొలదిగినవాడు కడు పేదవాడయ్యాడు. ఒకసారి ఆ బ్రాహ్మణుడి భార్య కర్మసాక్షి అయిన సూర్య భగవానుణ్ణి, ఓ ప్రభూ, ఏమిటి ఈ వింత? నా భర్త పది మందికి పెట్టాడే కాని ఎవరి వద్ద ఏం తీసుకోలేదే. అటువంటి మాకు ఏమిటి ఈ పరీక్ష? ఎందుకు ఈ దరిద్రం? ఏమిటి పేదరికం? మా లోపమేమిటి స్వామి అని శోకించసాగింది. అంతా ఆమె అంతరాత్మ ఇలా పలికింది. అమ్మా, విచారించకు, బాధపడకు, కష్టాలు కలకాలం ఉండవు. నీవు ఒక వ్రతాన్ని ఆచరించు. ఆ వ్రతం ఏంటి అంటావా? అదే ఆపదలేని ఆదివారపు వ్రతం. ఆ నోము నోచి చూడు, తప్పక నీకు మరలా ఏ లోటు ఉండదు అని ప్రబోధించింది. ఆ ఇల్లాలు ఆ విషయం భర్తకు వివరించి చెప్పింది. భర్త తప్పక ఆ వ్రతం ఆచరించమని పలికాడు. అంతేకాదు, అందుకు కావలసిన పదార్థాలు సిద్ధం చేయించాడు. ఆ ఇల్లాలు స్నానం చేసి శుచై శుభ్రంగా చక్కెర పొంగలు తయారు చేసి అరటి ఆకునందు ఉంచి మంచి ఆవునెయ్యి వేసి సూర్యభగవానుడికి నైవేద్యం పెట్టింది.
కన్నె ముత్తైదువుకు వాయినం ఇచ్చింది. ఈ విధంగా క్రమం తప్పకుండా వరుసగా విధి విధానంగా పన్నెండు ఆదివారాలు వ్రతాన్ని ఆచరించింది. తరువాత పదమూడవ ఆదివారాన ఇరవై ఆరు మంది ముత్తైదువులకు పసుపు, కుంకుమ, రవికల గుడ్డలు, దక్షిణ తాంబూలాలు ఇచ్చి ఒక ముత్తైదువుకు వాయినం ఇచ్చి ఉన్నంతలో కలిగినంతలో అందరికీ భోజనం పెట్టి సుఖంగా జీవించింది ఆ ఇల్లాలు. ఈ వ్రతకథను ఎవరైతే శ్రద్ధాభక్తులతో వింటారో వారికి ఇహమందు సుఖ సంతోషాలు, పరమందు మోక్షము సిద్ధిస్తాయి. పూర్వం ఉజ్జయిని నగరంలో ఒక అవ్వ ఉండేది. ఆమెకు ఎవరూ లేరు. దైవభక్తి పరారురాలు. తెల్లవారుజామునే లేచి ఆవు పేడతో నీళ్లు చల్లి బియ్యపు పిండితో ముగ్గులు వేసేది. స్నానం చేసి శుచిగా దేవుణ్ణి పూజించేది. అంతవరకు మంచినీళ్లు కూడా ముట్టేది కాదు. అవ్వ వద్ద ఆవు లేకపోవడం వల్ల పొరుగింటి వారి నుంచి గోమయం తెచ్చుకునేది. అవ్వ ఏ రోగాలు లేకుండా ఆరోగ్యంగానూ సంతోషంగానూ ఉండడం చూసి పొరుగామె ఎంతో ఈర్ష్యపడేది. నా ఆవు పేడ వల్లనే కదా ఈ అవ్వ ఇల్లు అలుకుతున్నది, సుఖంగా ఉంది. నేను పేడ ఇవ్వకపోతే అవ్వకు సుఖ సంతోషాలు ఉండవు అనుకుని పేడ ఇవ్వలేదు. ఇల్లు అలకని కారణంగా అవ్వ ఆ రోజు తిండి తినలేదు. కాకతాళీయంగా ఆ రోజు మాఘపు ఆదివారం. నీరసంగా దినమంతా పస్తు ఉండి నిద్రపోలేకపోయింది. రాత్రల్లా ఒకే ఆలోచన, రేపు పేడ దొరక్కపోతే ఉపవాసం ఉండాలి అనుకుంది. కరుణామయుడైన ఆ సూర్య భగవానుడు ఈ చిన్నపాటి కోరిక తీర్చడా అనుకుంది. కోడి కూతతో పక్క మీద నుంచి దిగి వీధి గుమ్మం వద్దకు వచ్చింది. ఆమె ఆనందానికి హద్దులు లేవు. ఎందుకు అంటే గుమ్మం ముందు ధవల వర్ణంతో మెరిసిపోతున్న ఆవు కట్టి ఉంది. అవ్వను చూడగానే పేడ వేసింది ఆ ఆవు. అప్పుడే భాస్కరుడి కిరణాలు నేలమీద పడుతున్నాయి. అవ్వ గోవుకి దండం పెట్టి గోమయంతో ఇల్లంతా అలికి సంతోషంగా నిత్య కర్మలు పూర్తి చేసింది. ఆవు అక్కడ్నుంచి కదల్లేదు. తను వండుకున్నదే ఆవుకు ముందు పెట్టి తరువాత తాను తింది అవ్వ. రాత్రైనా ఆవు కదల్లేదు. దేవుడే తనకిచ్చాడని అనుకుంది అవ్వ. అలా అనుకుని ఆవుని ఇంట్లో కట్టుకుంది. రోజూ ఆవుకు మేత పెడుతుంది. పొరుగింటామె ఈ ఆవు అవ్వకు ఎవరిచ్చారు అని అనుకుంది. బహుశా దొంగలించిందేమో అని అనుమానంతో గ్రామాధికారికి ఫిర్యాదు చేసింది పొరుగింటావిడ.
దాంతో గ్రామాధికారి మనుషులు వచ్చి నువ్వు దొంగవు, నేరం చేశావు అని నేరాన్ని మోపి ఆవును తోలుకెళ్లిపోయారు. ఆ రాత్రి ఆమె దేవుణ్ణి తలుచుకుంటూనే గడిపింది. అదే రాత్రి సూర్యభగవానుడు గ్రామాధికారికి కల్లో కనిపించి, ఆ అవ్వ దొంగ కాదు, ఆవును నేనే ఇచ్చాను. తెల్లవారక మునిపే ఆవును తిరిగి ఆమెకిచ్చి పరిహారంగా పది రూకలు ఇవ్వి అన్నాడు. కోడి కూతతో లేచి ఈ రోజైనా పొరుగామె పేడ ఇస్తుందా లేదా అన్న సందేహంతో వీధిలోకి వచ్చింది అవ్వ. గ్రామాధికారి మనిషి ఆవును అవ్వకు అప్పగించి ఇలా పలికాడు. అవ్వా, ఈ ఆవు నీదే. నష్టపరిహారంగా మా యజమాని పది రోకలిచ్చాడు, తీసుకో అన్నాడు. దీంతో అవ్వ ఎంతగానో సంతోషించింది. ఆ సూర్యభగవానుణ్ణి వేవేల స్తుతించింది. అబద్ధం చెప్పినా పొరుగింటామెకు శిక్ష పడింది. ఆనాటి నుండి ఆ గ్రామవాసులు ఆదివార వ్రతాన్ని చేయడం మొదలుపెట్టారు. ఆదివారం ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల జన్మ జన్మల సంచిత పాపం నశించి అనంత పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, రోగ భయాలు ఉండవు. సిరి సంపదలతో ఇల్లు కలకలలాడుతుంది. ప్రతి ఆదివారం ఏమీ చేయకపోయినా సరే ఆదిత్య హృదయాన్ని పఠించండి. ఆదిత్య హృదయం పరమ పవిత్రం, ఒక స్తోత్రరాజం వంటి మహామంత్రం. పాపాలను శాపాలను పోగొట్టి కష్టాలను తీర్చి ఆయుష్ను పెంచి అక్షర సాధనమే ఆదిత్య హృదయం. ఈ అమోఘమైన స్తోత్రరాజాన్ని శ్రీరామచంద్రుడికి అగస్త్య మహర్షి మంత్రాల వంటి మాటల్లో వివరించాడు. ఆరోగ్య భాగ్యమును సకల సంపదలను ప్రసాదించేవాడిగా ప్రత్యక్ష దైవంగా సూర్య భగవానుడి పేరు ప్రఖ్యాతి కాంచాడు. ఆదిత్య హృదయం మహాపవిత్రమైనది. దీనిని భక్తి శ్రద్ధలతో ఎల్లవెల్లలా పారాయణం చేస్తే ఇహలోకాన అన్ని రకాల సంపదలు, పరమున పుణ్యలోకాన్ని పొందుతారు. నిత్యం పారాయణం చేయలేకపోతే ఆదివారం పఠించినా చాలు. ఇలా చేస్తే న్యాయ వివాదాల్లో చిక్కుకుని కోర్టుల చుట్టూ తిరుగుతూ సతమతమయ్యేవారు దీన్ని పారాయణ చేస్తే దాని నుండి విముక్తి పొందుతారు. దరిద్రంతో బాధపడుతున్న వారు అనునిత్యం పారాయణం చేస్తే సకల అష్టైశ్వర్య సంపదలను పొందుతారు. అనారోగ్య రుగ్మలతో బాధపడుతున్నవారు ఆదిత్య హృదయాన్ని పఠిస్తే రోగాలు మాయమవుతాయి. నిరుద్యోగులు పారాయణ చేస్తే మంచి ఉద్యోగం లభిస్తుంది. విద్యార్థులు పారాయణం చేస్తే పరీక్షల్లో మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. ఆదిత్య హృదయం రామ రావణ సంగ్రామంలో వెలువడింది. రామరావణ యుద్ధం జరుగుతుంది. గొప్ప తపశక్తితో పరమశివుడి అనుగ్రహం పొందిన రావణుడు ధైర్యంగా శ్రీరాముణ్ణి ఎదుర్కొంటున్నాడు. రావణుణ్ణి ఎలా సంహరించడమా అని శ్రీరాముడు తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. అమోఘమైన తపశ్శక్తి కలిగిన రావణాసురుణ్ణి వధించడానికి శ్రీరామునికి శక్యం కాలేదు.
రావణుడు చావు లేకుండానట్లు అనేక వరాలు పొందడం వల్ల శ్రీరామునికి రావణాసుర వధ వీలు కాలేదు. శ్రీరాముడు ఎన్ని అస్త్రశస్త్రాలు ప్రయోగించినా రావణుడు చావలేదు. దీనితో శ్రీరాముడు ఎంతో బాధపడ్డాడు. ఈ యుద్ధాన్ని అంతరిక్షం నుంచి దేవతలు, గంధర్వులు, మహర్షులు మొదలైన వారంతా తిలకిస్తున్నారు. వారిలో అగస్త్య మహర్షి కూడా ఉన్నాడు. రావణుడి యుద్ధ తీవ్రత చూసి దిగులుతో ఉన్న శ్రీరాముడి సమీపానికి అగస్త్యుడు వచ్చి అతడి దైవత్వాన్ని గుర్తుచేసి ఆదిత్య హృదయ మంత్రాన్ని బోధించాడు. రామ రావణ యుద్ధాన్ని చూడడానికై దేవతలతో కలిసి అగస్త్య మహాముని శ్రీరాముణ్ణి చేరుకుని ఇలా పలికాడు. ఓ రామా, నీకు మహాపవిత్రమైన రహస్యాన్ని చెప్తాను, శ్రద్ధగా విను. దీనివల్ల నీవు యుద్ధంలో రావణుణ్ణి సులభంగా జయిస్తావు. మహాపుణ్యప్రదం, జయప్రదం, మంగళకరం, శుభకరం, సమస్త పాపాలను నశింపచేసేది, దీర్ఘ ఆయుష్ను కలగజేసేది అయిన ఆదిత్య హృదయాన్ని నీకు ఉపదేశిస్తాను. దీనిని నీవు భక్తి శ్రద్ధలతో పఠిస్తే యుద్ధంలో సులభంగా విజయాన్ని సాధిస్తావు అని చెప్పి మంత్రాన్ని ఉపదేశించాడు. బ్రహ్మ మొదలైన సమస్త దేవతలు అనగా బ్రహ్మ, విష్ణువు, శివుడు, కుమారస్వామి, తొమ్మండుగురు ప్రజాపతులు, దేవేంద్రుడు, కుబేరుడు, మృత్యువు, యముడు, చంద్రుడు, సముద్రుడు అను వీరందరూ ఇతనే. పితృదేవతలు, అష్టవసువులు, సాధ్యులు, అశ్విని దేవతలు, మరుతులు, మనువు, వాయువు, అగ్ని మొదలగు వారిలో సూర్యుడే అంతర్యామి అయి ఉన్నాడు. బంగారు రూపం గల అందం గర్భమందు కలవాడు, బంగారంతో సమానమైన అంతఃకరణ కలవాడును, చల్లని వాడవును, శత్రు సంతానములను పోగొట్టు వాడును, లోకమునకు వెలుతురు కలగజేయవాడువును, అదితి యొక్క కుమారుడవును, మంచును పోగొట్టు వాడవును అయినా నీకు భక్తితో నమస్కరించి స్తోత్రాన్ని చేస్తున్నాను. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం అనే నాలుగు వేదాల యొక్క సారం అయిన వాడవు. సమస్త వేదాలు నీవే అయిన వాడవు. సముద్ర జలముపై శయనించు వాడవు. దక్షిణాయనమున వింధ్య పర్వతమున సంచరించు వాడవు. అయినా నిన్ను భక్తి శ్రద్ధలతో సేవించుచున్నాను అని శ్రీరాముడు పలికాడు. సమస్త నక్షత్రాలకి గ్రహాలకి అధిపతివైన వాడవును, లోకానికి ఆధారభూతుడవును, స్వర్గం, చంద్రుడు, సూర్యుడు, నక్షత్రాలతో ఉండు ఆకాశం, దిక్కులు, భూమి, సముద్రం అన్నీ నీ వీర్యముచే నిలిచి ఉన్నాయి. ఇంద్రుడు దాత, భృగుడు పూషుడు, మిత్రుడు వరుణుడు, ఆర్యముడు అర్చిస్సు, వివస్వంతుడు, త్వష్ట, సవిత, విష్ణువు అనే పేరుగల పన్నెండు ఆదిత్యులలో అంతర్యామి అయినా నీకు భక్తితో నమస్కారం చేస్తున్నాను.
ఈ విధంగా శ్రీరాముడు ఆదిత్య హృదయాన్ని మూడుసార్లు పఠించగా ఆ పరమాత్ముడు ఆనందించిన వాడై దేవతలతో కలిసి వచ్చి ఆదిత్యుడు పులకాంకిత శరీరుడై శ్రీరాముణ్ణి చూసి ఇలా పలికాడు. ఓ రామా, రావణుడకు అంత్యకాలం సంప్రాప్తించింది. ఆలస్యం చేయకుండా త్వరపడు అని ఆశీర్వదించాడు. త్వర అనే మాట ఆదిత్యుని నోట వెలువడిన వెంటనే రావణ సంహారం జరిగి లోక కళ్యాణం జరిగింది. బయటి శత్రువునే కాక అంతఃశత్రువులను కూడా అవలీలగా జయించేందుకు ఆదిత్య హృదయం అమోఘమైన అక్షర సాధనమని ఉపదేశించాడు. తాను వెలుగుతూ ప్రపంచానికి వెలుగును ప్రసాదించే భాస్కరుణ్ణి నమ్ముకుంటే ఏమీ లోటు ఉండదు అన్నాడు. సూర్యుడికి గల విశేషనామాలు ఆదిత్య హృదయంలో ప్రస్తావించబడ్డాయి. బ్రహ్మ సృష్టికి మూలం, సమస్త జీవజాలానికి ఉదయగుణం ఇచ్చేవాడు బ్రహ్మ. సకల లోకాలకు శుభాలు కూర్చేవాడు శంకరుడు. మధ్యాహ్న కాలానికి ప్రతీక. జీవనదులకు, పంట పొలాలకు, మానవాళికి శక్తి ప్రదాత మార్తాండు. సాయంకాలం విష్ణు రూపం. విష్ణువు సర్వవ్యాపకుడు. సాయంకాలం విష్ణువులా జగత్తుకు తేజస్సును ఇచ్చే లోక బాంధవుడిగా సూర్యుణ్ణి కొలుస్తాం. త్రిమూర్తుల స్వరూపమే శ్రీ సూర్యనారాయణమూర్తి. సూర్య భగవానుడి ఆరాధనకు ఆదివారం ఉత్తమమైన రోజుగా చెప్తారు. జ్యోతిష్య శాస్త్రంలో సూర్య భగవానుణ్ణి గ్రహాల రాజు అంటారు. సూర్య భగవానుడి అనుగ్రహం ఉంటే వ్యక్తి జీవితంలో చాలా అభివృద్ధి చెందుతాడు. అలాంటి వారి ఆరోగ్యం ఎప్పుడూ బాగుంటుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే జీవితంలో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం, కీర్తి లభిస్తాయి. అదే సమయంలో సూర్యుడు బలహీనమైన లేదా బాధాకరమైన స్థితిలో ఉంటే వ్యక్తులు తరచుగా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు. ఏ పని కూడా విజయవంతం కాదు. అయితే ఇలాంటి చెడు దుష్ప్రభావాలకు కొన్ని పరిహారాలు ఉన్నాయి. ఆదివారం రోజు వీటిని ఆచరించడం వల్ల ఆ సమస్యలన్నీ తొలగిపోతాయి. మరి అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆదివారం నాడు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన బట్టలు కట్టుకుని సూర్య భగవానుడికి అర్ఘ్యాన్ని సమర్పించాలి. అర్ఘ్యాన్ని సమర్పించేటప్పుడు ఖచ్చితంగా ఓం సూర్యాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. దీంతో సూర్య భగవానుడు త్వరగా ప్రసన్నుడై మీ కోరికలన్నీ నెరవేరుస్తాడు.
అలాగే ఆదివారం నాడు ఇంటి బయటి తలుపుకు ఇరువైపులా దేశీ నెయ్యి దీపం అంటే ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే సూర్యనారాయణమూర్తి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కూడా ప్రసన్నురాలవుతుందట. దీనివల్ల ఇంట్లో డబ్బుకు కొదవ ఉండదని పురాణాలు తెలియచేస్తున్నాయి. అదేవిధంగా ఆదివారం ఎరుపు రంగు దుస్తులు ధరిస్తే శుభప్రదం. అలాగే ఆదివారం దానం చేయడానికి విశేషమైన రోజు. ఈ రోజు సూర్య భగవానుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి బెల్లం, పాలు, బియ్యం, దుస్తులు దానం చేయాలి. ఇలా చేస్తే మీరు చేసే పనులన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. అలాగే ఆదివారం నాడు ప్రవహించే నీటిలో బెల్లం, బియ్యం కలపడం శుభప్రదం. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఇలా చేయడం వల్ల సూర్యనారాయణమూర్తి యొక్క అనుగ్రహం లభిస్తుంది. నిలిచిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. ప్రతిరోజు పూజించడం వీలు కాకపోయినా కనీసం ఆదివారం సూర్య భగవానుణ్ణి పూజించండి. ఆయనకి ఎర్రటి పువ్వులు అంటే చాలా ఇష్టం కాబట్టి ఎర్రటి పువ్వులను సమర్పించండి. అర్ఘ్యాన్ని ఇవ్వండి. అలాగే స్వామిని పూజించేటప్పుడు ఆదిత్య హృదయాన్ని తప్పనిసరిగా పఠించండి. ఇలా చేస్తే అనారోగ్య సమస్యలు తొలగి సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుంది. ఆ స్వామి కష్టాలను తొలగిస్తాడు. ఎంతో విశేషమైన పవిత్రమైన ఈ ఆదివారం రోజు ఈ పరిహారాలను పాటించి స్వామికి సంబంధించిన ఈ కథ విని సకల శుభాలను పొందండి. ఓం సూర్యాయ నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం రవయే నమః.